शुक्रिया अदा करता हूँ कि हमारे एक कहने पर आप लोग सब जमा हुए तो आज इस मुंसपल ऑफिस में हमारे कौंसल सब मौजूद हैं वाइस चेयरमैन साहब शेख मुनू साहब और तमाम कौंसलर्स मौजूद हैं आपके सामने ये बताना चाहते हैं कि आज एक सबका चेयरमैन साहब ने एक नया ढोंग रचा एक गलत बात को सही साबित करने के लिए आज सब लोगों को जमा करके मुझे आर्डर कापी आ गई मैं खुद चेयरमैन हूँ दो तीन दिन से सोशल मीडिया पर और सब पर एक ढोंक रचाया झूठ बोला कि मुझे आर्डर कापी आ गई जब सुबह आगे पूछे भाई तुम्हारे पास आर्डर कापी कहाँ है आर्डर कापी नहीं है क्या पेपर बता रहे ये जो प्रिंसिपल सेक्रेटरी साहब के पास से आया हुआ पेपर है इसमें क्या लिखा है साफ के आर साहब कलेक्टर साहब आप हमें क्लैरिफिकेशन दीजिए कि सैंतीस है या छत्तीस जुमला मेम्बर्स आर मोर मुंसिपल के छत्तीस है या सैंतीस है आप तो चार तारीख को दिए थे कि छत्तीस है अविश्वास हो गया तुम लोग जीत गए चेयरमैन साहब हट गए वो माजी हो गए फिर वो यही क्लारिफिकेशन के लिए प्रिंसिपलटी साहब से लेटर आया इसको बताकर आप दो दिन से सोशल मीडिया पे हवाई चक्कर चलाते हुए ऐसा नया ढोबर जाए सबसे फूला मारे लिए आप सबसे मुबारक लेकर आज आप कुर्सी पर बैठे हैं ये बात बहुत गलत है हम इसके लिए निंदन करते हैं हम कलेक्टर साहब को राइडो साहब को आधा करते हैं ये गलत चीज़ को क्यों उभारा जा रहा है हम हम चौबीस आदमी आपके साथ में हैं हम बाजा आपके पास लेटर दिए थे हमको लेटर आया कि तो चार तारीख को इलेक्शन है हम उसमें कामयाब हुए तमाम अखबार में आया हम कामयाब हुए सबका चेयरमैन साहब हट गए मैं यहाँ के मौजूद हुकूमत के जिम्मेदारान और यहाँ के ऑफिसर से रिक्वेस्ट करता हूँ गुजारिश करता हूँ गलत का क्यों साथ दे रहे आप कहते हैं कि हमारी सच की जीत हुई है सच कहाँ है आपके पास आपने लेटर ही आप कुछ ऑर्डर देगा बताओ ये ये नहीं है है कुछ भी सब गलत है, इसके पीछे पूरी साजिश चली जा रही है, लेकिन हम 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 हटेंगे नहीं तमाम मिलकर हुकूमत से मुतालबा करेंगे और हम का और अदालत दरवाजा सच्चाई को जरूर पर लाएंगे नहींरम ऐन सात मित्र రెండు కాపీలు చూపించి ఇవి ఆర్డర్ కాపీలు అని చెప్పడం ఇది ఆశ్చర్యకరం విడ్డూరం ఇది గవర్నమెంట్ పంపించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ పంపించినటువంటి మెమో కాపీ ఇది కలెక్టర్ గారికి ఏదైతే జరిగిందో దాని గురించి వివరణ అడుగుతూ ఇచ్చారు కలెక్టర్ గారు కమిషనర్ గారికి దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ నాకు ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది ఇది ఆర్డర్ కాపీ మాత్రం కాదు ఇవే ఆర్డర్ కాపీ అయితే ఇది ఎంత పెద్ద తప్పో చట్టపరంగా న్యాయపరంగా మేము పోరాడుతాం దీనికి కలెక్టర్ గారికి కూడా మేము విన్ వినతి పత్రం అందజేస్తాం కలెక్టర్ గారికి విన్నవించే విషయం ఏంటంటే ఇటు ఇటువంటి అబద్ధపైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఒక చైర్మన్ కూర్చుని అవమానించర్చినటువంటి చైర్మన్ గారిని వారిపై చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి వినతి చేస్తాం మరి ఆరుమూరు మున్సిపాలిటీలో మళ్ళీ నేనే మున్సిపల్ చైర్మన్గా అంటూ గత రెండు రోజులుగా మరి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ మరి ఈరోజు ఎటువంటి అధికారం లేకున్నా మరి ఈరోజు ధైర్యంగా రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యానికే విరుద్ధంగా అయినటువంటి మరి ఈరోజు మున్సిపల్ లో వచ్చి మరి మున్సిపల్ చైర్లో చైర్మన్ కూర్చునే చైర్లో మరి పండి వినితా పవన్ కూర్చోవడం అనేది నిజంగా ఇది భవ్యం కాదు ఎందుకంటే గౌరవ రాష్ట్ర మరి ఏదైతే అధికారం ఉన్నాడో దానం కిషోర్ గారు ఏదైతే ఉన్నారో మరి వారు కలెక్టర్ గారికి వారికి ప్రాయంగా మరి అక్కడ జరిగినటువంటి మరి ఎన్నిక ఏదైతే ఉందో మరి క్లారిఫికేషన్ కోసం మీ దగ్గర ఉన్నటువంటి మరి ఎన్నిక ఎంతమందికి నోటిఫికేషన్ ఇచ్చారనేది మరి దానం కిషోర్ గారు అడిగితే కలెక్టర్ గారికి అది రాయడం జరిగింది మరి కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎటువంటి అనుమతులు లేకుండా మరి అర్మూల్ మున్సిపల్ కమిషనర్ గారికి ఈ కాపీని పంపడం జరిగింది ఏదైతే మరి ఎన్రోల్ ఎంతమందిని అయితే మీరు ఎన్రోల్ చేశారు మరి ఎంతమందిని ఓటర్లుగా ధృవీకీర్ అనే విషయంలో మరి గవర్నమెంట్ అడిగితే మరి ఇక్కడ గతంలో మరి ఏదైతే సర్వ్ జరిగినటువంటి ఇరు ముప్పై ఆరు మంది కౌన్సిలర్లకు మాత్రమే ఇక్కడ మరి వారందరికీ కూడా సర్వ్ చేయడం జరిగింది ఎన్రోల్మెంట్ కూడా ఖచ్చితంగా మరి ఆర్టీఓ గారు కలెక్టర్ గారు ఇక్కడ స్థానిక కమిషనర్ గారు ఖచ్చితంగా ముప్పై ఆరు ఓట్లకే మరి పరిగణించి అవిశ్వాసానికి తీయడం జరిగింది మరి దాని వెంటనే మరి నాలుగో తేదీన మరి ఇక్కడ అవిశ్వాస తీర్మానానికి ఎన్నిక ఏర్పాటు కూడా గౌరవ కలెక్టర్ మరి ఆర్టీఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అవిశ్వాసం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగానే ఆ రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పగిటి రాకేష్ రెడ్డి గారు కూడా ఆ యొక్క ఎన్నికకు పాల్గొనడం జరి జరిగింది పైటి రాకేష్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి ఆర్డీఓ గారు కమిషనర్ గారు మరి క్లియర్గా చెప్పడం జరిగింది సార్ ఇక్కడ ఎన్రోల్మెంట్ ముప్పై ఆరు మందికి అయింది మీరు ఎక్స్ ఆఫీస్గా మీరు అప్లై చేసుకున్నారు కానీ అది ఎన్రోల్మెంట్ కాలేదు అది మీ ఓటింగ్ దీంట్లో పరిగణించలేదు కాబట్టి ముప్పై ఆరుకే అనేది ఇక్కడ మరి చేయడం జరిగింది మరి దాంట్లో భాగంగానే పైడి రాకేష్ రెడ్డి గారు ఈ సమావేశానికి వచ్చి కూడా వారు వెనుకదీరి వెళ్ళారు మరి ఖచ్చితంగా ముప్పై ఆరుకి టూ బై థర్డ్ మెజారిటీ అంటే మరి ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది కౌన్సిలరు కావాల్సి ఉండేది ఖచ్చితంగా మరి దాని అనుగుణంగానే ఇరవై నాలుగు మంది ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొని అవిశ్వాసం అనేది అవిశ్వాస తీర్మానం అనేది గెలుపొందడం జరిగింది మరి ఈరోజు ఆర్డీఓ గారు వెంటనే ఆ రోజు డిక్లేర్ చేయడం జరిగింది కలెక్టర్ గారు చెప్పడం జరిగింది పత్రికలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పత్రికలో రావడం జరిగింది సోషల్ మీడియాలో రావడం జరిగింది టీవీలో రావడం జరిగింది మరి ప్రతి ఒక్కటి కూడా మరి ప్రభుత్వం దగ్గరికి కూడా క్లియర్గా ఆర్టీఓ గారు కలెక్టర్ గారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది మరి నిన్నటికి నిన్న మాకు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి ప్రజలందరికీ కూడా మరి తప్పుదోవ పట్టిస్తూ మరి ఈరోజు మున్సిపల్ ఏకంగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్య తీ చేసినటువంటి వ్యక్తులమైన ఖచ్చితంగా మేము ఊరుకునేది లేదు ఖచ్చితంగా వెళ్తాం దీని మీద ఫైట్ చేసే విధంగా మేము ముందుకు వెళ్తాం మరి నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ విధంగా చెప్తా ఉన్నాం కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ నాయకులకు మీరు మరి అక్రమాలకు పాల్పడితే మీరు అక్రమాలకు పాల్పడి అనవసరమైనటువంటి దాంట్లో జోక్యం చేసుకొని మీ యొక్క స్వలాభం కోసం మీ యొక్క పార్టీ శ్రేయస్సు కోసం మీరు పాల్పడి మరి ఇక్కడ అవినీతికి మేము మాత్రం మీరు పోషిస్తే మాత్రం మేము ఖచ్చితంగా మీకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీ యొక్క అంతు చూస్తాం సంగతి చూస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి ఏదైతే ఉన్నదో మరి ఇప్పటికైనా వెనుతిరిగి మరి యొక్క ఎన్నిక ప్రక్రియని ప్రభుత్వం కలెక్టర్ గారు వెంటనే నిర్ణయం తీసుకొని ఈ యొక్క ఎన్నికకు చైర్మన్ ఎన్నికకు డేట్కు ప్రకటించాల్సిందిగా ఈ సందర్భంగా ఆర్మూర్లో ఉన్నటువంటి ఏకదాటి పైన ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది కౌన్సిలర్ల తరఫున తెలియజేస్తా ఉన్నాం అయితే మరి వచ్చి కూర్చున్నటువంటి వ్యక్తికి మరి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ కానీ మరి ఛార్జ్ ఇచ్చారా గారు ఛార్జ్ ఇచ్చారా మరి అసలు ఏమర్థం కావడం లేదు ఎందుకు ఇట్లా ప్రజల్ని మొగ్గు పెడుతుందో ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారో ఇది అసలు అంతు పట్టని విషయంగా మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇది ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెల్లుతుంది ఎందుకంటే ఇది ఏ ప్రభుత్వం మేము పది సంవత్సరాలు పాలించినాం ఎక్కడ కూడా అక్రమం లేదు అన్యాయం లేదు ఎక్కడ కూడా అవినీతి లేదు మరి ఎక్కడ కూడా ఇట్లాంటి చేసినటువంటి దాఖలు లేవు మరి ఈరోజు మినిమం కమిషనర్ లేకుండా డీఈర్ లేకుండా ఎవరి తరఫున వారికి ఛార్జ్ ఇచ్చారు అనేది సోచనీయంగా భావిస్తాం మన ప్రజలకి ఇయాల మన మున్సిపాల ఏమంటే ఇంతకుముందు పదే నేను సుఖ కూర్చుంటుండే కుర్సీ మీద ఎందుకు కూర్చుండాలే కలెక్టర్ ఆర్డర్ రావాలా అని నేను చుక్కలు కొని కూర్చున్నా నేను ఎక్కాలే కుర్సీ మీద అందరు సమానం కలెక్టర్ సాబ్ ఆర్డర్ రావాలా ఆర్డర్ వచ్చినాక నేను కూర్చుంటామని కూర్చు కూర్చోండలే ఎందుకు ఇలా అందరితోని సమానం ఎట్లా ఉన్నారు అట్లనే రావాలా ఎట్లా ఆర్డర్ వచ్చింది అట్లా ఆర్డర్ కొను తీసుకోవాలని మనం కూర్చుండాలే వీళ్ళు ఆర్డర్ లేని ఎట్లా కూర్చున్నారు వీళ్ళు మాజీ చైర్మన్ ఎందుకు కూర్చున్నారు అందరితోని లే కౌన్సిలర్ లేరా కౌన్సిలర్ ఏం ఊళ్ళో లేరా అలాగే అందరు కౌన్సిలర్ పిలిపి ఏ ఉన్నారు మీరు ఉన్నారు అలా పిలిపించుకోరు కూర్చుండాలా కానీ ఇలా చైర్మన్ కమిషనర్ లేరు ఆడియో లేరు ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు ఇచ్చారు మీకు ఇన్ఛార్జ్ ఎవరు ఇచ్చారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడు ఎట్లా మనం దిగినాం అట్టని మీరు కూర్చున్న జెండాకి రాలే ఇప్పుడు ఎట్లా వచ్చారు మీరు చెబ్బీ జనవరికి రాలేదు మీరు చెబ్బీస్ జనవరికి జెండాకి ఎందుకు రాలే ఓకే